హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది. ఎవరైతే లైవ్లో లాంగ్ వీడియోలో కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ పెడతారో వాళ్ళకి వీక్లో ఒకసారి ఒకరోజు డ్రా తీస్తానండి. డ్రాలో గెలుపొందిన వాళ్ళకి పంచలోహంలో రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈ రోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో చెవిదిద్దులండి, చాలా బాగున్నాయి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుందండి. దిద్దు చూసుకోండి ఎలా ఉందో, సేమ్ ఇట్లా రౌండ్ షేప్లో ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి అంతా వైట్ స్టోన్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. చూడండి, మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి four sixty sorry five sixty పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందాక చూపించిన మోడల్లోనే వై అచ్చం వైట్ అండి. ఇందాక చూపించింది రూబీ అండి, ఇది మొత్తం వైట్ అండి. వైట్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. మనం బల్క్గా కావాలి అన్నా కానీ ఇస్తామండి. రీసేలర్కి అయితే రేట్ అనేది తగ్గించి ఇవ్వడం జరుగుతుందండి. రీసే రీసేలర్స్కి కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఒకసారి నాకు మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను నేనైతే చూసి. మీకు బల్క్ బల్క్లో తీసుకుంటే కనుక ఐటమ్కి రేటు తగ్గించడం అనేది జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ఫైవ్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ అండి, వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. దిద్దులు కొంచెం పెద్దగా ఉంటాయి, హెవీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఎవరైనా పెట్టుకోవచ్చండి. మిడిల్ ఏజ్ వాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, చిన్నవాళ్ళైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుందండి. ఇదైతే అచ్చం వైట్ అండి, ఇదైతే రూబీ కాంబినేషన్ ఉంటుంది. చిన్న రూబీ స్టోన్ అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, వైట్ రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. కొత్త మోడల్ అయితే ఉంటుందండి. మిడిల్లో ఒకసారికి రూబీ స్టోన్ ఉంటుందండి, వైట్ స్టోన్ అనేది ఉంటుంది. డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే వైట్ కూడా ఉందండి, సేమ్ చూడండి. వైట్ కావాలంటే వైట్, రూబీ కావాలంటే రూబీ అండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. అదర్ స్టేట్ వాళ్ళకి ఏదన్నా బల్క్గా కనుక ఒక బల్క్గా కనుక ఐటమ్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. షిప్పింగ్ వేయక్కర్లేదండి, నేనే షిప్పింగ్ యాడ్ చేసుకుని నేను పంపించడం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫైవ్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
నెక్స్ట్ అండి చూడండి, బుట్టలు పైన దిద్దుకొచ్చేసరికి మిడిల్లో వచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి స్టోన్ అనేది ఉంటుంది, వైట్ స్టోన్. మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుందండి. బుట్టలకు కూడా చూడండి చుట్టూ వచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుందండి. కింద మువ్వు అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్యూర్ పంచలోహాలు అయితే ఉంటాయి. ఫైవ్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇంకొక మోడల్ ఉందండి, క్యూట్గా ఉంటాయి, ఎవరైనా పెట్టుకోవచ్చండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు. చాలా బాగున్నాయండి బుట్టలు అయితే. చూడండి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. అచ్చం మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి. ఫైవ్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, దిద్దులు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. మిడిల్లో వచ్చేసరికి రూబీ స్టోన్ ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా వైట్ ముత్యం అని లాగా ఉంటుంది. ముత్యం అండి, వైట్ స్టోన్ కాదండి, ముత్యం అయితే ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లాగా డిజైన్ అయితే ఉంటుందండి, రూబీ కాంబినేషన్. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుందండి, సారీ ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ యూజ్ చేయొచ్చండి పంచలోహం, ఎటువంటి డౌట్ అయితే లేదు. చాలా బాగుంటాయి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా మ్యాంగో డిజైన్ అండి, చాలా బాగుంటాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ఇట్లా వైట్ స్టోన్ ఉంటుందండి, రెడ్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది స్టోన్ అయితే. మిడిల్లో వచ్చేసరికి మ్యాంగో డిజైన్ లో ఉంటాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. ఫోర్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఫోర్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి డాలరు. మీ దగ్గర ఏమన్నా మామూలుగా క్రిస్టల్స్ చైన్స్ కానీ చైన్స్ కానీ క్రిస్టల్స్ కానీ ఏమన్నా ఉంటే వాటికి పేరప్ చేసుకుని పెట్టుకో వేసుకోవచ్చండి. చైను ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, హుక్కు కూడా ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు ఉంటుందండి. వైట్ స్టోన్ అనేది ఉంటుందండి, ఇట్లా డ్రాప్ లాగా ఉంటుంది, వైట్ స్టోన్ ఉంటుంది. ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్ కావాలన్నా ఉందండి. ఏదైనా ఈచ్ వన్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇది కూడా అండి ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డాలర్ కూడా చూడండి చాలా క్యూట్గా ఉంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుందండి. White with ruby ruby with white combination లో ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. చాలా బాగుందండి లాకెట్. మీ దగ్గర ఏమైనా చైన్స్ ఉంటే పేరప్ చేసుకోవద్దు.
చేసుకోవచ్చండి. లేదా మా దగ్గర ఉన్న ఏదైనా చైన్స్ పంచలోహంలో ఉన్నాయి, మైక్రో గోల్డ్లో ఉన్నాయండి, వాటికి పేరప్ అయినా చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. పేజీని ఫాలో అయ్యి ఏదైనా ఐటమ్ బై చేసినా కానీ గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.